vijayawada నగరంలో డయేరియా మరోసారి ప్రబలుతోందని పాత రాజరాజేశ్వరిపేట వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే స్థానికంగా నివసించే 4 కుటుంబాల్లో డయేరియా పాజిటివ్గా నిర్ధారణ జరిగింది. కలుషిత నీటి ద్వారా డయేరియా ప్రబలుతుందని స్థానికులు ఆరోపిస్తున్నారు. మంచినీటి సరఫరా విషయంలో శ్రద్ధ వహించాలని మున్సిపల్ సిబ్బంది తీరుపై వారు మండిపడుతున్నారు. ప్రజల ప్రాణాలంటే లెక్కలేదా అని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. vijayawada నగరంలో డయేరియా మరోసారి ప్రబలుతోందని పాత రాజరాజేశ్వరిపేట వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే స్థానికంగా నివసించే 4 కుటుంబాల్లో డయేరియా పాజిటివ్గా నిర్ధారణ జరిగింది. కలుషిత నీటి ద్వారా డయేరియా ప్రబలుతుందని స్థానికులు ఆరోపిస్తున్నారు. మంచినీటి సరఫరా విషయంలో శ్రద్ధ వహించాలని మున్సిపల్ సిబ్బంది తీరుపై వారు మండిపడుతున్నారు. ప్రజల ప్రాణాలంటే లెక్కలేదా అని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
రండమ్మా, రామ్మా.
మేమైనా అక్కడే పట్టి వాళ్ళకే చెప్పాము పట్టమని, ఒక అతనికి పిలిపించి అతనే పట్టుకున్నాడు.
ఒక అతను వస్తాడు, ఎప్పుడు వస్తాడు.
పోలీస్.